sivanandalahari మూడవ శ్లోకము. త్రయీ వేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం వందే మయి సదయ భావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. మూడు వేదాలచే తెలియదగిన వాడును, మిక్కిలి మనోహరమైన ఆకారము గలవాడును, త్రిపురములను సంహరించిన వాడును, సృష్టికి పూర్వమే ఉన్నవాడును, మూడు కన్నులు గలవాడును, పెద్ద జటాజూటముచే గంభీరుడును, కదులుతున్న పాపములు హారములుగా గలవాడును, లేడిని ధరించిన వాడును, మహాదేవుడును అనే పేరు గలవాడును, పరబ్రహ్మ స్వరూపుడును, నాయందు దయతో కూడిన హృదయం కలవాడును, జీవులకు అధిపతి అయిన వాడును, జ్ఞానమునకు ఆధారమైన వాడును, పార్వతీ సహితుడును, అనుకరించుటకు అశక్యమైన వాడును అయిన పరమేశ్వరుని నా హృదయంలో సేవిస్తూ ఉన్నాను.